Guys, Marvel Studios వాళ్ళు నిర్మిస్తున్న avengers doomsday మూవీలో మన తెలుగు హీరో క్రేజీగా ఉంది కదండి ఈ న్యూస్ వింటుంటే. ఇది నిజమేనండి. మార్వల్ స్టూడియో వాళ్ళు ఒక ఛాలెంజింగ్ గా తీసుకొని నిర్మిస్తున్న చిత్రం avengers doomsday. అందులో the great Avengers తో పాటు మన తెలుగు హీరో కూడా ఒకరు ఉండబోతున్నారని క్లియర్ గా తెలుస్తుంది. ఇది దాదాపుగా కన్ఫర్మ్ న్యూసేనండి. ఇంతకీ ఆ హీరో ఎవరో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ట్రై చేయండి, సరేనా? మీకే అర్థమైపోతుంది తను ఎవరో అన్నది. సరే, అసలు మ్యాటర్ ఏంటంటే ఇప్పటి వరకు avengers మూవీస్ అన్ని యుఎస్ అండ్ యూకే తర్వాత మన దేశంలోనే ఎక్కువ కలెక్షన్స్ కలెక్ట్ చేసేయండి. ఆ క్రేజ్ ని గమనించిన మార్వల్ స్టూడియోస్ వాళ్ళు ఈసారి మనం తీయబోయే doomsday మూవీలో ఎలాగైనా ఇండియా నుంచి ఒక సూపర్ హీరో ఉండాలని ఫిక్స్ అయ్యారంట. అందుకే మన ఇండియాలో ఉన్న టాప్ స్టార్స్ అందరినీ ఒక షార్ట్ లిస్ట్ చేసి ఆ క్యారెక్టర్ కి సూట్ అయ్యే వ్యక్తిని ఫైనల్ చేసుకున్నారంట. ఆ వ్యక్తి మరెవరో కాదండి, మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు. మెయిన్ గా రామ్ చరణ్ గారిని సెలెక్ట్ చేసుకోవడానికి కారణం తన బాడీ. RRR movie release అయిన తర్వాత హాలీవుడ్ ఆడియన్స్ అందరూ ఒక్కసారిగా షాక్ తిన్నారండి మన రామ్ చరణ్ గారి బాడీని చూసి. అక్కడ సోషల్ నెట్వర్క్స్ లో కూడా రామ్ చరణ్ గారు చాలా రోజులు ట్రెండ్ అయ్యారండి. అందుకే ఎలాగైనా ఆ క్రేజ్ ని మనం వాడుకోవాలని భావిస్తున్నారు మార్వల్ స్టూడియోస్ వాళ్ళు. ఇప్పటికే రామ్ చరణ్ గారిని మీట్ అయ్యారని త్వరలోనే అనౌన్స్మెంట్ కూడా ఇవ్వబోతున్నారని తెలుస్తోంది. అదే కానీ నిజమైతే వరల్డ్ మొత్తం ట్రెండ్ అవబోతున్నారండి మన రామ్ చరణ్ గారు. ఇప్పటికే RRR మూవీతో హాలీవుడ్ ఆడియన్స్ కి పరిచయమైన రామ్ చరణ్ గారు మళ్ళీ అలాంటి మూవీ వర్కౌట్ అవ్వాలంటే టైం పడుతుందని ఆలోచించే టైంలో ఈ ఆఫర్ వచ్చిందండి ఆయనకి. ఇక ఈ మూవీతో ఆయన రేంజ్ అమాంతం పెరిగిపోబోతుంది. అసలుకే తన ఆఫ్లైన్ లుక్స్ చూసి మ్యాడైపోతున్న ప్రజలకి రేపు హాలీవుడ్ మూవీలో కనపడిపోయే లుక్స్ మెంటలెక్కించబోతున్నాయని తెలుస్తోంది. అసలు avengers doomsday మూవీలో రామ్ చరణ్ గారు చేయబోయే క్యారెక్టర్ ఎలాంటిదో తెలియదు, కానీ తాను మాత్రం ఫుల్ గా మోడర్న్ లుక్స్ లోనే కనిపించబోతున్నారని తెలుస్తోంది. నాకైతే ఈ న్యూస్ విన్నాక ఫ్యూజులు ఎగిరిపోయాయండి. మరి మీరు ఎలా ఫీల్ అయ్యారో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ ఇప్పటికే మన ఇండియా నుంచి చాలా మంది యాక్టర్స్ హాలీవుడ్ మూవీస్ లో చేశారండి, కానీ ఇంత వరల్డ్ క్లాస్ రేంజ్ ఉన్న మూవీని అయితే ఎవరూ చేయలేదు. ఆ ఛాన్స్ మన రామ్ చరణ్ గారికి దక్కినందుకు చాలా గర్వంగా ఉందండి. ఆల్రెడీ మనకు తెలిసిందే రామ్ చరణ్ గారి బాడీ ఎలా ఉంటుంది అన్నది. తన బాడీకి తగ్గట్టు కథ ఒకటి పడాలి గానీ అది వరల్డ్ క్లాస్ మూవీ అవుతుందని మనం ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నాం. అలాంటిది సరైన టైంలో ఈ Avengers doomsday movie character ఒకటి రామ్ చరణ్ గారికి దొరకడం సూపర్ అండి. అన్ని మంచిగా జరిగి మంచి బ్లాక్ బస్టర్ కావాలని రామ్ చరణ్ గారి క్యారెక్టర్ మనస్ఫూర్తిగా కోరుకుందాం. సరే గాయస్, ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ మనం ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. సరే guys, take care. Thank you for watching my video.